మన డైలీ లైఫ్ లో ఎన్నో విచిత్రమైనవి జరుగుతుంటాయి. అలాంటి టాప్ ఫైవ్ వియర్డ్ థింగ్స్ ని ఇప్పుడు చూద్దాం. నెంబర్ ఫైవ్, బొటానికల్ గా చూస్తే స్ట్రాబెర్రీస్ బెర్రీస్ కేటగిరీలోకి రావు. కానీ విచిత్రంగా అరటిపళ్ళు మాత్రం ఆ కేటగిరీలోకి వస్తాయి. నెంబర్ ఫోర్, వేడి నీళ్లు చల్లటి నీళ్ల కంటే త్వరగా గడ్డకడతాయి. దీనిని ఎంపెంబా ఎఫెక్ట్ అంటారు. వేడి నీళ్లలోని మాలిక్యూల్స్ డిఫరెంట్ గా బిహేవ్ చేయడం వల్ల అవి వేగంగా గడ్డకడతాయి. నెంబర్ త్రీ, వీనస్ మీద ఒక రోజు ఒక సంవత్సరం కంటే పెద్దది. వీనస్ సూర్యుని చుట్టూ ఒకసారి తిరగడానికి two twenty five earth days పడుతుంది. కానీ తన చుట్టూ తాను ఒకసారి తిరగడానికి మాత్రం two forty three earth days పడుతుంది. అంటే అక్కడ ఒక సంవత్సరం కంటే ఒక రోజు పెద్దదన్నమాట. నెంబర్ టూ, మిగతా జంతువుల మాదిరిగా కాకుండా వాంబెట్ అనే జంతువు యొక్క మలం క్యూబ్ షేప్ లో ఉంటుంది. ఇలా ఉండడం వల్ల అది దొర్లిపోకుండా ఆ జంతువు యొక్క టెరిటరీని మార్క్ చేసుకోవడానికి ఉపయోగపడుతుంది. నెంబర్ వన్, మన బ్రెయిన్ మనకు ఎక్కడైనా ఫేసెస్ కనిపించేలా చేస్తుంది. మీరు మేఘాల్లో చూసినా, గోడ మీద చూసినా, ఇంకెక్కడ చూసినా సరే ఏవో ఒకటి ఫేస్ ఆకారంలో కనిపిస్తాయి. దీనిని పరిడోలియా అంటారు. మన బ్రెయిన్ అనవసరమైన ప్యాటర్న్స్ లో కూడా మీనింగ్ వెతికే ప్రయత్నం చేస్తుంది. దానిలో భాగంగానే మనకి అలా కనిపిస్తాయి.